హాయ్ అండి అందరికీ. ఇందాకే సినిమా చూసి వచ్చాను, మామూలుగా లేదండి. మీరు గుళ్ళోకి శివుడు పార్వతిని చూశారు, కానీ ఈ సినిమాలో వేరే అవతారంలో శివుడు పార్వతి ఎలా కనిపించారంటే చాలా బాగా కనిపించారు. కానీ ఎంత ఎంత ఇలా కూడా చేయొచ్చో నాకు ఇప్పుడే తెలిసింది. కానీ డైరెక్టర్ ఆయన యాక్టర్, డైరెక్టర్ ప్లస్ యాక్టర్ కదండి, ఎంత బాగా చేశారో తెలుసా అండి. ప్లస్ ఆయన కాంతారా 1 చేసినప్పుడు ఓ ఆయన డైరెక్టర్ ప్లస్ యాక్టర్ బాగా చేశారు, కొంచెం పర్లేదు, షార్ట్లు కూడా బాగున్నాయి. ఆయన ఓ అన్నప్పుడు భయపడినప్పుడు కూడా సీన్ కూడా బాగుంది అనిపించింది. కానీ ఈ సినిమాలో ఎంత క్రేజ్ ఉంది భయ్యా. ఆయన ఎంత గట్టిగా అరిచారంటే ఆయన చేసిన సినిమాకి హ్యాండ్స్ ఆఫ్ బ్రదర్. సీరియస్లీగా సినిమా చాలా బాగుంది. Please come theatres. Plus BGM అన్న, బీజిఎం అయితే నాకు ఇంకా నా మైండ్లోంచి పోవట్లేదు. ఇంకా మళ్ళీ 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 ఆ సినిమా చూడాలనిపిస్తుంది. బట్ ఒక్కసారి మీరు ఫోన్లో ఆ సినిమా చూడకుండా థియేటర్, మీ పక్క పక్కన ఏ థియేటర్ ఉంటే ఆ థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి బ్రదర్. మీరు ఏ సినిమాలైనా చూసే ఉంటారు, కానీ ఈ సినిమా వేరే. ఇది కాంతారా మనం ఫస్ట్ చూపించింది ఏంటి, అది జస్ట్ స్టోరీ. కానీ ఇది పాస్ట్లో ఉన్న ఫ్యూచర్ బ్రో.